ధర్మాత్ముడైన రాముడు వాలిని అధర్మంగా చెట్టుచాటు నుండి ఎందుకు చంపాడు అన్న సందేహం Ramayana న్ని చదివిన ఎవరికైనా వస్తుంది. Ramayana న్ని ఆవుపోసన పట్టిన పండితులు ఇలా చెబుతున్నారు. సీతను అపహరించిన రావణుడికి మరియు వాలికి స్నేహ సంబంధాలున్నాయి. శ్రీరాముని భార్య అయిన సీతను రావణుడు అపహరించి లంకలోనికి అశోకవనంలో ఉంచాడని వాలికి తెలుసు. అయినప్పటికీ Vali రావణాసురుడిని తప్పుపట్టలేదు. ఎందుకంటే Vali కూడా అన్యాయంగా ప్రవర్తించి తన సోదరుడి భార్య అయిన తారను సొంతం చేసుకున్నాడు. శ్రీరాముడు వనవాసానికి వెళ్లిన తర్వాత భరతుడు కోసల రాజుగా గుర్తింపబడ్డాడు. అడవులలో ఉన్న శ్రీరాముడు భరతుని యొక్క ప్రతినిధిగా భరతుడి రాజ్యంలో ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి ప్రయత్నించాడు. కిష్కింధ కూడా భరతుడి పరిపాలన కిందనే ఉన్నది. ఆ కిష్కింధలో సుగ్రీవుని విషయంలో తప్పు చేసిన వాలికి భరతుడి తరపున శ్రీరాముడు శిక్షించాడు. Vali జంతువు, ఇతరులకు హాని చేసే జంతువుల్ని సంహరించటం పరిపాలకుడి ధర్మం. ఆ జంతువుల్ని వెంటాడేటప్పుడు ఎలాంటి నియమాలను పాటించాల్సిన పనిలేదు. అందువలన శ్రీరాముడు వాలిని చంపడంలో ఎలాంటి నియమాలను పాటించకుండా చెట్టుచాటు నుండి చంపాడు. అది ధర్మ విరుద్ధం కాదని ధర్మశాస్త్ర పారంగతులు విశ్లేషిస్తున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.